హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడు అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు ముఖ్య ప్రకటన, ఐదు కీలక మార్పులు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ అనేది పదవీ విరమణ తర్వాత ఉద్యోగుల ఆర్థిక భద్రతను నిర్ధారించే కీలక పథకం. వివిధ పరిశ్రమల్లోని కార్మికులు ఈ నిధికి విరాళం ఇస్తారు. ఉద్యోగులు మరియు యజమానులను ఇద్దరు నెలవారీ విరాళాలు చెల్లిస్తారు. ఈ సేకరించబడిన నిధులు పదవీ విరమణ తర్వాత గణనీయమైన ఆర్థిక సాయాన్ని అందిస్తాయి. ఈపీఎఫ్ ఖాతాలను ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ఈపీఎఫ్ఓ చందాదారులకు ప్రయోజనం చేకూర్చడానికి ఐదు ప్రధాన మార్పులను ప్రవేశపెట్టింది. అందులో మొదటిది సరళీకృత ఉమ్మడి ప్రకటనా ప్రక్రియ. ఈపీఎఫ్ఓ సబ్స్క్రైబర్ల కోసం ఉమ్మడి ప్రకటన ప్రక్రియను సులభతరం చేయడానికి కొత్త సర్క్యులర్ను ప్రవేశపెట్టింది. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చే కొత్త మార్గదర్శకాలు ప్రామాణిక ఆపరేటింగ్ విధానం ఎస్ఓపి యొక్క మునుపటి వెర్షన్ను భర్తీ చేస్తాయి. ఈ నవీకరణలు సభ్యులు కోసం కొత్త వర్గీకరణలు, సవరించిన పత్రాల సమర్పణ పద్ధతులు మరియు యజమానులు మరియు లబ్ధిదారుల కోసం నవీకరించబడిన విధానాలతో కొన్ని కొన్ని ప్రతిపాదనలను మార్చడాన్ని సులభతరం చేస్తాయి. ఇక రెండవది కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు పథకం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈపీఎఫ్ఓ కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు పథకం సిపిపిఎస్ ను ప్రారంభించింది. ఇది National Payments Corporation of India N P C I ద్వారా పెన్షన్ చెల్లింపును అనుమతిస్తుంది. ఈ వ్యవస్థ పదవీ విరమణ చేసిన వారు దేశంలోని ఏ బ్యాంకు నుండైనా తమ పెన్షన్ పొందేందుకు అనుమతిస్తుంది. సాంప్రదాయ పెన్షన్ చెల్లింపు ఆర్డర్ల అవసరాన్ని తొలగిస్తుంది. మూడవది అధిక పెన్షన్పై స్పష్టత. ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ కింద అధిక ఆదాయం పొందే వారి పెన్షన్ కేసులను ప్రాసెస్ చేసే విధానాలను స్పష్టం చేస్తాయి. స్పష్టం చేయడానికి ఈపీఎఫ్ఓ ఒక కొత్త సర్క్యులర్ను జారీ చేసింది. అధిక వేతనాలపై పెన్షన్ పీఓహెచ్డబ్ల్యూకి సంబంధించిన కొన్ని సమస్యలను ఫీల్డ్ ఆఫీసులు లేవనెత్తాయి. ఈ ఆందోళన పరిష్కారం కోసం కార్మిక యువ కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖకు పంపారు. ఇక నాలుగవది సులభమైన ఈపీఎఫ్ఓ ప్రొఫైల్ సమీకరణ ప్రొఫైల్ నవీకరణలు. ఈపీఎఫ్ఓ ఖాతాదారులు ఇప్పుడు వారి ప్రొఫైల్ను మరింత సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. మీరు ఆధార్ని ఉపయోగించి మీ యూనివర్సల్ అకౌంట్ నంబర్ని యుఏఎన్ ఇప్పటికే ధృవీకరించబడినట్లయితే మీరు అదనపు పత్రాల అవసరం లేకుండా మీ పుట్టిన తేదీ, లింగం, జాతీయ వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, చేరిన తేదీ మరియు నిష్క్రమణ తేదీకి మార్పులు చేయవచ్చు. అయితే ఈ నియమం అక్టోబర్ ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత జనరేట్ చేయడాన్ని యుఎన్ఎల్ వర్తిస్తుంది. ఇక ఐదవది సరళీకృత పిఎఫ్ బదిలీ.
ఉద్యోగాలు మార్చడం వల్ల తరచుగా మీ పిఎఫ్ ఖాతాను బదిలీ చేయాల్సి ఉంటుంది మరియు ఈపీఎఫ్ఓ ఈ ప్రక్రియను సులభతరం చేసింది. ఇప్పుడు ఉద్యోగులు తమ మునుపటి యజమాని అనుమతి లేకుండానే తమ పిఎఫ్ ఖాతాలను ఆన్లైన్లో బదిలీ చేసుకోవచ్చు. దీనివల్ల పరివర్తన సులభతరం అవుతుంది. కేంద్రం అయితే కనుక ఈపీఎఫ్ఓ ఖాతాదారులకైతే ఒక సులభమైన ఐదు పద్ధతులను అయితే ప్రవేశపెట్టిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.